శంకర్, గౌరీ, అక్కి, యాదగిరి వీళ్ళందరూ హాల్లో కూర్చుంటారు. సడన్గా అక్కడికి సోది చెప్పే ఆవిడ వస్తుంది. శంకర్ చేయి పట్టుకొని జన్మజన్మల బంధం నీ జత కడుతుంది దొర, ఆ అదృష్ట లక్ష్మి నీ జీవితంలోకి వచ్చేసింది దొర అని శంకర్తో సోదమ్మ చెప్పగానే శంకర్ ఒక్కసారిగా ఫ్లాష్ బ్యాక్లో గౌరిని పెళ్లి కూతురు గెటప్లో ఎత్తుకు వెళ్ళిన సన్నివేశం గుర్తు చేసుకుంటాడు. ఇక కట్ చేస్తే సోదమ్మ గౌరీ చేయి పట్టుకుని మీది జన్మజన్మల బంధమే తల్లి అని ఆ సోదమ్మ చెప్పగానే గౌరీ శంకర్ని చూస్తుంది. ఇక శంకర్ గౌరీ గత జన్మ జ్ఞాపకాలు గుర్తు వచ్చినట్టుగా ఒకరినొకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.